గత నెల కర్ణాటక రాష్ట్రంలో జరిగిన సౌత్ జోన్ ఇంటర్ కాలేజ్ ఉమెన్ shuttle badminton tournament Ramakrishna degree కళాశాలకు చెందిన క్రీడాకారులు ఉత్తమ ప్రతిభను కనబర్చి పోటీలలో రన్నరప్ గా నిలిచారని కళాశాల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి, డైరెక్టర్ హేమంత్ రెడ్డి తెలిపారు. సోమవారం జాతీయ స్థాయి పోటీలలో రన్నరప్ సాధించిన విద్యార్థులకు అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా state bank of India chief manager Raghava Yadav పాల్గొన్నారు.
వారు మాట్లాడుతూ రామకృష్ణ డిగ్రీ కళాశాల తరపున రాయలసీమ యూనివర్సిటీ నుండి సౌత్ జోన్ ఉమెన్ షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో పాల్గొని మూడవ స్థానాన్ని సొంతం చేసుకున్నారని తెలిపారు. అలాగే ఆల్ ఇండియా తరపున కూడా 3 సార్లు షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో పాల్గొనడం జరిగిందని, త్వరలో ఖేలో ఇండియాలో పాల్గొనబోతున్నారని తెలిపారు. క్రీడాకారులను ప్రత్యేకంగా అభినందించారు. కళాశాల నుంచి అంతర్జాతీయ షటిల్ బ్యాడ్మింటన్ తరపు నుంచి కూడా ఒక విద్యార్థి అంతర్జాతీయ స్థాయిలో పాల్గొనిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి చదువుతో పాటు క్రీడలకు కూడా ప్రాధాన్యత ఇచ్చే విద్యా సంస్థలు చాలా తక్కువగా ఉంటాయని, అటువంటి విద్యా సంస్థలలో చదవడం విద్యార్థులు అదృష్టమని ముఖ్య అతిథి ప్రశంసించారు.
మా టీం వాళ్ళంతా చాలా బాగా ఆడారు అండ్ ఒకరినొకరు బాగా సపోర్ట్ చేసుకున్నారు. అలాగే మా coach and also manager of our university Hemanth sir, ఆయన కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేశారు. లైక్ కోచింగ్ కానీ, లేకపోతే ఫుడ్ విషయంలో కానీ, ట్రావెలింగ్లో or food, I mean clothes, whatever we and మా నీడ్స్ అన్ని బాగా ఫుల్ఫిల్ చేశారు. లైక్ మాకేం ఇబ్బంది రాకుండా చూసుకున్నారు. So we're very thankful and grateful to him. College కూడా మాకు అన్ని విషయాల్లో బాగా హెల్ప్ చేస్తుంది, బాగా సపోర్ట్ చేస్తుంది. రామకృష్ణ సార్కి కూడా నేను thank you చెప్పాలనుకుంటున్నాను, మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అండ్ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు. So thank you for supporting us. Thank you.
ఈరోజు నంద్యాల రామకృష్ణ డిగ్రీ కాలేజ్లో గతంలో నవంబర్ నెలలో జరిగిన సౌత్ జోన్ ఇంటర్ యూనివర్సిటీ టోర్నమెంట్లో రాయలసీమ యూనివర్సిటీ తరఫున రామకృష్ణ డిగ్రీ కాలేజ్ నుంచి ఐదుగురు అమ్మాయిలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్లో ఒక 100 యూనివర్సిటీస్ సౌత్ ఇండియా నుంచి పార్టిసిపేట్ చేశారు. దీంట్లో రాయలసీమ యూనివర్సిటీ థర్డ్ ప్లేస్ వచ్చింది, so second runner up. And రెండు తెలుగు స్టేట్స్ నుంచి ఒకటే టీం ఉండడం చాలా హ్యాపీగా ఉంది. చాలా మంది చాలా గట్టిగా ప్రయత్నించారు, చాలా యూనివర్సిటీస్ చాలా గట్టిగా ట్రై చేశారు. కానీ చాలా కాంపిటీషన్ ఉండింది, చాలా బాగా ఆడుతున్నారు పిల్లలందరూ. అంత కాంపిటీషన్లో కూడా మాకు ప్లేస్ రావడం చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఈ టోర్నమెంట్ తర్వాత రేపు మేలో జరిగే ఖేలో ఇండియా యూనివర్సిటీ గేమ్స్కి టీం కూడా క్వాలిఫై అవ్వడం జరిగింది. అక్కడ ఒక మెడల్ తీసుకొచ్చి యూనివర్సిటీకి, కాలేజ్కి పేరు తీసుకొస్తారని కోరుకుంటున్నాను.